మైనర్ బాలికను పెళ్లి చేసుకుంటానని నమ్మించిన ఇన్స్టాగ్రామ్ స్నేహితుడు తనతో పాటు తీసుకెళ్లి అత్యాచారం చేసి అంతమొందించాడు. బాలిక ఒత్తిడితో పెళ్లి చేసుకుని సొంత కాపురం పెట్టినట్లు నటించి గొంతు నులిమి చంపేశాడు. మృతదేహాన్ని ఎవరూ గుర్తించకుండా స్నేహితుడితో కలిసి నిర్మానుష్య ప్రాంతంలో చెత్తకుప్పల్లో విసిరేశాడు. హైదరాబాద్లోని మియాపూర్లో చోటు చేసుకున్న ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హత్య చేసిన నిందితుడితో పాటు అతడికి సహకరించిన స్నేహితుడు, అతని భార్యను పోలీసులు అరెస్ట్ చేశారు.
హైదరాబాద్ మియాపూర్లోని ఓ కాలనీకి చెందిన దంపతులకు 17 ఏళ్ల కుమార్తె ఉంది. ఇంటర్ పూర్తి చేసిన బాలిక ఇంట్లోనే ఖాళీగా ఉంటోంది. 7 నెలల కిందట ఆమెకు ఇన్స్టాగ్రామ్లో ఉప్పుగూడకు చెందిన బ్యాండు వాయించే విఘ్నేష్ అలియాస్ చింటూ పరిచయమయ్యాడు. కొన్ని రోజుల తర్వాత వారిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. బాలిక తనను పెళ్లి చేసుకోవాలంటూ చింటూ మీద ఒత్తిడి తెచ్చినా తరచూ వాయిదా వేస్తూ వచ్చాడు. అక్టోబర్ 20న ఇంట్లో నుంచి వెళ్లిపోయిన బాలిక ఉప్పుగూడలోని చింటూ దగ్గరకు చేరింది. చింటూ బాలికను ఛత్రినాకలోని హనుమాన్ నగర్లో ఉండే తన స్నేహితుడు సాకేత్ ఇంటికి తీసుకెళ్లాడు. అప్పటికే సాకేత్కు భార్య ఉంది. ఇల్లు చిన్నగా ఉండడంతో నలుగురు కలిసి ఉండడం సాధ్యం కాక మీర్పేటలోని శ్రీ దత్తానగర్కు వెళ్లి ఓ గది అద్దెకు తీసుకున్నారు. బాలిక తన స్నేహితులతో ఉంటున్నానని తన తల్లి, సోదరికి సమాచారమిచ్చింది. ఈ క్రమంలోనే బాలికను పెళ్లి చేసుకుంటానని నమ్మించిన చింటూ పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. పెళ్లి గురించి ఒత్తిడి తీసుకురావడంతో అద్దెకుండే గదిలోనే దండలు మార్చుకుని చింటూ వివాహం చేసుకున్నాడు. బాలిక మాత్రం పెద్దల్ని ఒప్పించి అందరి సమక్షంలో వివాహం చేసుకోవాలని ఒత్తిడి తెచ్చేది. ఇది ఇష్టం లేని చింటూ తరచూ తప్పించుకుంటూ వచ్చాడు. ఈ సమయంలోనే బాలిక ఇన్స్టాగ్రామ్లో మరొకరితో మాట్లాడుతోందని అనుమానపడ్డ చింటూ ఎలాగైనా ఆమెను అడ్డు తొలగించుకోవాలని పథకం వేశాడు. ఇందులో భాగంగా ఈ నెల 8న మీర్పేటలోని అద్దె ఇంట్లో బాలిక నిద్రిస్తున్న సమయంలో దిండుతో ఊపిరాడకుండా చేసి ఆమెను చంపేశాడు. అనంతరం సాకేత్తో కలిసి ద్విచక్ర వాహనం మీద శ్రీశైలం జాతీయ రహదారి తుక్కుగూడ సమీపంలో ప్లాస్టిక్ వ్యర్థాల పరిశ్రమ తుక్కులో మృతదేహాన్ని పడేశారు. మృతదేహం ఎవ్వరికీ కనిపించకుండా చెత్తతో కప్పేసి వెళ్లిపోయారు. ఈ నెల 8 వరకు బాలిక తరచూ తల్లితో ఫోన్లో మాట్లాడేది. ఆ తర్వాత నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అప్పటికే బాలికను చంపేసిన చింటూ ఆమె తల్లిదండ్రుల్ని బోల్తా కొట్టించేందుకు ప్రయత్నించాడు. బాలిక తన దగ్గర లేదని, ఫోన్ పనిచేయడం లేదని, మీ ఇంటికొచ్చిందా అంటూ తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. 2 రోజులు ఎదురు చూసినా కుమార్తె ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు ఈ నెల 10న మియాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది. చింటూ దగ్గరకు వెళ్లిందని, ఆ తర్వాత నుంచి కనిపించడం లేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు విచారణ నిమిత్తం చింటూకు ఫోన్ చేయగా వస్తున్నానని చెప్పి 2 రోజులు వాయిదా వేశాడు. ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. పోలీసులు చింటూ చిరునామా సేకరించి ఇంటికెళ్లి అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో ప్రశ్నించగా హత్య చేసినట్లు అంగీకరించాడు.
అనుమానం రాకుండా మీ అమ్మాయి మీ ఇంటికి వస్తుంది అని చెప్పేసి అని చెప్పారు. ఆ రోజే పథకం ప్రకారం అమ్మాయిని హత్య చేసిండు. హత్య చేసిన తర్వాత వీళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే సాకేత్ అండ్ కళ్యాణి వాళ్ళిద్దరి సహాయంతో ఉప్పుగూడ నుంచి మకాంని మీర్పేటలో కిరాయి ఇంటికి మార్చారు. ఆ చంపిన ప్లేస్ మీర్పేట నుండి అర్ధరాత్రి 2 గంటల సమయంలో 9వ తారీఖు రోజు ఎర్లీ మార్నింగ్ 2 గంటల సమయంలో అమ్మాయిని తీసుకుని వెళ్ళి మైసిగండి పోయే దారిలో ఇండస్ట్రియల్ పార్క్ ఆపోజిట్ ఒక నిర్మానుష్య ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఆ డెడ్ బాడీని పడేసి దాని మీద చెత్త కవర్లు అన్ని చెత్త అంతా కప్పేసేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. దీంట్లో అతను చేసిన పని ఏంటంటే ఏం తెలియనట్టు మళ్ళీ అమ్మాయి పేరెంట్స్కి ఫోన్ చేసి మీ దగ్గరికి వస్తా అని చెప్పింది, వచ్చిందా అని చెప్పేసి నేను కనుక్కొని వాళ్ళని డైవర్ట్ చేయడం జరిగింది. దాని మీద అనుమానం అతని మీదనే ఉందని చెప్పేసి కంప్లైంట్ అయ్యగా అతన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేసేసి అతన్ని అరెస్ట్ చేసినాం. అతను అరెస్ట్ చేసిన తర్వాత అతను చెప్పిన కన్ఫెషన్ ప్రకారం డెడ్ బాడీని కూడా రికవరీ చేసుకొని దాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు పంపించడం జరిగింది.
హత్యకు సహకరించిన చింటూ స్నేహితుడు సాకేత్, అతడి భార్య కళ్యాణిని పోలీసులు అరెస్ట్ చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించారు.